ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అంగారక గ్రహం కుజగ్రహము ధనస్సు రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం. అంటే తన రాశి దగ్గర నుంచి మనం లెక్క వేసుకుంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. డిసెంబర్ ఏడో తారీఖున రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి మూలా నక్షత్రంలోకి కుజుడి యొక్క ప్రవేశంతో కుజుడు ధనుస్సు రాశిలో ప్రవేశం జరుగుతుంది. ఎప్పటి వరకు ఉంటుంది? జనవరి పదహారవ తారీఖున తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. చాలా రోజుల తర్వాత అంటే సంవత్సర కాలం తర్వాత కుజుడు తన మిత్రక్షేత్రమైన ధనస్సు రాశిలో గురుక్షేత్రంలో ప్రవేశం జరుగుతుంది. ఈ ప్రవేశంలో ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి? అసలు కుజుడి యొక్క కారకత్వాలు ఏమిటి? కుజుడు సత్వ భూప్రాకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన బాతృక కుజ అన్నారు. అంటే భూ సంబంధ వ్యవహారాలు, కోర్టులు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ముల మధ్యలో సమస్యలు, శారీరక బాధలు, కెమికల్ కంపెనీలు, మిషనరీ, మార్కెటింగు, భూమి, ఇండ్ల నిర్మాణము, న్యాయస్థానము, న్యాయవాదులు, రక్షక భటులు, అలానే సైన్యము, మేనేజ్మెంటు, భూములు అమ్మడము, మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికులు, రోగములు, శస్త్రచికిత్సలు, అగ్ని భయాలన్నీ కూడా కలిగించేవాడు అంగారకుడు అంగారకుడు. ఈ కుజగ్రహము ఏదైతే మనకి ఏడవ తారీఖు నుంచి డిసెంబర్ ఏడు నుంచి జనవరి పదహారవ తారీఖు వరకు కూడా మనకి ధనస్సు రాశిలో, అంటే ధనస్సు రాశికి రాశ్యాధిపతి గురువు, గురుకుజులు ఇద్దరు కూడా మిత్రులు అంటారు. అందువల్ల కుజుడు ఏదైతే గురువు యొక్క క్షేత్రంలో ఉంటాడో ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి మనం ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఎందుకంటే కుజగ్రహం వల్ల కూడా మనకి కొన్ని సుఫలితాలు జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కుజుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. బర్త్ చార్ట్ను అనుసరించిన ఫలితాలు కాదు. అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా గమనించాలి. అసలు what is the difference between transit and birth chart అంటే, బర్త్ చార్ట్ అంటే ఏంటంటే లగ్నాన్ని అనుసరించి చెప్పబడేవి. మనకి దశలు, అంతర్దశలు, డి సిక్స్టీన్ చార్ట్స్ కానీ, అలా రాశిచక్రము, భావచక్రము, నవాంశము, సప్తమాంశము, షోడశాంశాలు ఇవన్నీ కూడా దశమాంశం దగ్గర నుంచి కూడా అన్నీ కూడా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ వేసి దశలు, అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి. అలానే కుజుడు కూడా ఎక్కడున్నాడు అంటే ఇప్పుడు ఈ సమయంలో మనం పుట్టిన వాళ్ళకు కూడా కుజదోషాలు ఉన్నాయా లేదా కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే బర్త్ చార్ట్ను అనుసరించి. ఇక్కడ బర్త్ చార్ట్కి బర్త్ చార్ట్ అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద వేళ్ళు ఉంటాయి. వేళ్ళు బలంగా ఉంటేనే ఆ చెట్టు అనేది బాగుంటుందని మనకు తెలుసు. అయితే ఇక్కడ చెట్టు వేళ్ళు అనేది ఏమిటంటే బర్త్ చార్ట్ కింద వేళ్ళు ఉంటాయి, పైన కాడు ఉంటుంది, కాడకి మళ్ళీ కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలకి మళ్ళీ ఆకులు వస్తుంటాయి. ఆకులు ఎలా వస్తుంది? మనకు రెయిన్ సీజన్లో వస్తుంది, వింటర్ సీజన్లో అలానే ఉంటాయి, సమ్మర్ సీజన్లో రాలిపోతుంది. అదే గోచారం అంటారు. బర్త్ చార్ట్కి గోచారానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది కూడా ప్రేక్షకులు గమనించాలి. చాలామంది కూడా ఈ విషయం, బర్త్ చార్ట్ ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటే గోచారం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. చాలామంది కూడా మాకు జరగలేదండి అని కామెంట్లు పెట్టద్దండి. ఎందుకంటే తెలుసుకోండి, అవగాహన తెలుసుకోండి. ప్రేక్షకులందరూ కూడా అవగాహన తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకు గోచారం పరంగా చెబుతున్నాను ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ అంటే, మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం అనేది ఉండాలి. విత్ ఇన్ సెకండ్లో మన లైఫ్ మారిపోయే అవకాశం ఉన్న ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే విత్ ఇన్ సెకండ్లో మనకి ఏదైతే గ్రహాలు మారుతున్నాయో అదే గోచారం అంటారు. కాబట్టి గోచారాన్ని కూడా తెలుసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ బర్త్ చార్ట్ ఉంటే గోచారం అనే ట్వంటీ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది. అందువల్ల చాలామంది కూడా ఆలోచన చేస్తున్నారు ఏమిటంటే, మేషరాశి వాళ్ళందరికీ ఇలానే జరుగుతుందని ఆలోచన చేయొద్దండి. బర్త్ చార్ట్ వేరు, ట్రాన్సిట్ సిస్టమ్ వేరు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకొని ముందుకు వెళ్ళండి. సింహరాశి వాళ్ళకి అంగారకుడు యొక్క ప్రభావం ఏంటి? సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ప్రధానంగా మనం చూసుకునేటట్టయితే చతుర్థాధిపతి కుజుడు అవుతాడు. చతుర్థాధిపతి అలానే భాగ్యాధిపతి అయిన కుజుడు వీళ్ళకి పంచమ స్థానంలో ఉంటాడు. ఈ పంచమ స్థానంలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి ముఖ్యంగా అంటే దేహజాడ్యం చ అంటారు. దేహజాడ్యం చ సంతాప కాలత్రికమ భోజనం అంటే పంచమ స్థానంలో ఉండటం వల్ల రోగం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. మన శరీరంలో ఏదైతే రోగం వస్తుంటుందో కొద్దిగా ఆ రోగం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. అంటే కనపడటం అంటే ఏంటంటే ఒక సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. ఆ సిగ్నల్ని మనం పాటించాలి. విచారము, అకాల భోజనం అంటే సరైన సమయంలో భోజనం చేయాలి. అలానే దురితం కర్మలాభచ్య భౌమే పంచమ సంస్థితి అంటారు. అంటే ఇక్కడ పాపకార్యాలు చేయటము, అలానే విచారము, అకాల భోజనాలు, సరైన కర్మలు చేయలేకపోవటం, దుష్ దుష్కర్మలు అంటారు. అంటే దుష్కర్మలు అంటే ఏమిటంటే సహజంగా మంచి కర్మలు చెడు కర్మలు రెండు ఉంటాయి. మనం మంచి కర్మలు చేయాలి, ఎవరికి కూడా ప్రపంచంలో హాని చేయకూడదు. ఉంటే మంచి చేయాలి, లేకపోతే మనం నోరు మూసుకోవాలి, అంటే హాని చేయకూడదు అని అర్థం. అయితే పంచమ స్థానంలో ఉండటం వల్ల మీరు ఒక కొన్ని విషయాలు మూల సూత్రాలు గమనించాలి. ఎప్పటి నుంచి? డిసెంబర్ ఏడో తారీఖు నుంచి జనవరి పదహారో తారీఖు వరకు. ఎలాంటి మూల సూత్రాలు? ఆరోగ్యాన్ని కొంత శ్రద్ధగా పెట్టుకోవటం, ఆరోగ్యం మనకు తెలుపుతూ ఉంటుంది, బాగలేదు అని కొంత హింట్ ఇస్తూ ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్త ఉండాలి. వాహన ప్రమాదాలు చేసేటప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దండి, ఎవరితో కూడా గొడవలకి దిగొద్దండి. పుత్ర సంతతి వల్ల కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి పిల్లల వల్ల. ఆ సమస్యల్ని చాలా జాగ్రత్తగా పరిష్కారం చేసుకొని ముందుకు వెళ్ళండి. అంటే సున్నితమైన భావాలతో మనం పరిష్కారం చేసుకొని తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య అవినాభావ సంబంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలానే సంతాన సమస్యలు రాకుండా చూసుకోండి. అలానే పరస్త్రీల వల్ల కొన్ని అవమానాలు జరుగుతాయి. అంటే స్త్రీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండి తొందరపడి ఆలోచన చేయండి. బంధువుల యొక్క రీత్యా బాధలు కలుగుతాయి. అంటే బంధువులతోటి మిత్రులతోటి మితంగా మాట్లాడండి, మితభాష కాండి. ఇనప పనిముట్ల వల్ల గాయాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సరైన సమయంలో భోజనం చేయటం, నిద్ర లేకపోవటం, సరైన నిద్రపోండి. అలానే పెద్దలను దూషించుట ఇలాంటివన్నీ కూడా చేయొద్దండి. ఎవరితో కూడా గొడవలు పెట్టకుండా ముందుకెళ్ళండి. అంటే ఇక్కడ సమయస్ఫూర్తితోటి మనం పనులు చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని పరిహారాలు నేను చెప్పబోతున్నా, ఆ పరిహారాలు చేసి మీరు ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వల్ల ఏదైతే మనకి కొన్ని దోషాలు అనేవి ఏర్పడుతుంటాయి, జన్మజాతక రీత్యా సహజంగా రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు. కొన్ని రాసులకు ఉండవు, కొన్ని నక్షత్రాలకు ఉంటాయి, కొన్ని లగ్నాలకు కూడా ఎగ్జంప్షన్ ఉంటాయి. కుజదోషం గురించి భయపడాల్సిన పని లేదు. అలానే గోచారరీత్యా కుజదోషం వేరు, బర్త్ చార్ట్లో ఉన్న కుజదోషం వేరు. సహజంగా కుజుడు ఎప్పుడూ కూడా కొన్ని నక్షత్రాలకు వర్తించదు, పదమూడు నక్షత్రాలకు వర్తించదు. కొన్ని రాసులకు కానీ కొన్ని లగ్నాలకు కానీ వర్తించే అవకాశం ఉండదు. అలానే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, అలానే స్వాతి, అనురాధ కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలకి పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, అలానే ముఖ్యంగా రేవతి నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రం, పదమూడు నక్షత్రాల కుజదోషం వర్తించదు. కొన్ని రాసుల్లో ఉన్న వాళ్ళకి, కొన్ని లగ్నాల్లో ఉన్న వాళ్ళకి కూడా కుజదోషం వర్తించదు. సహజంగా ఎలా ఉంటుందనంటే మిథున కన్య రాసుల్లో జన్మించిన వాళ్ళకి కానీ, మిథున కన్య లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కానీ కుజుడు రెండవ స్థానంలో ఉంటే దోషం అనేది ఉండదు. అలానే మేషవృశ్చిక రాసుల్లో జన్మించిన వాళ్ళకి కానీ, మేషవృశ్చిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కానీ కుజదోషం నాలుగో స్థానంలో ఉంటే కుజదోషం అనేది వర్తించదు. మకర కర్కాటక లగ్నాల్లో కానీ, మకర కర్కాటక రాసుల్లో జన్మించిన వాళ్ళకి సప్తమ స్థానంలో కుజదోషం వర్తించదు. అలానే ధనుర్మీన లగ్నాల్లో కానీ, ధనస్సు మీన రాసుల్లో జన్మించిన వాళ్ళకు కూడా అష్టమ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు, ఎగ్జంప్షన్ అని అర్థం. అలానే తుల వృషభ రాసుల్లో జన్మించిన వాళ్ళకి తుల వృషభ రాసుల్లో కానీ లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా పన్నెండవ స్థానంలో కుజదోషం వర్తించదు. కుజుడు గురువుతో కలిసినా కూడా కుజదోషం వర్తించదు. అయితే కుజుడు యొక్క దోషం ఉన్న వ్యక్తులు గోచారరీత్యా కానీ భర్తచార్టు రీత్యా కూడా కుజదోషం ఉంటే వాళ్ళు తప్పకుండా అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని, అలానే అంగారక అగ్నిశక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంగారకుడి యొక్క జపము, అలానే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకము, అంగారక పాశుపతాస్త్ర హోమము, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకాన్ని చదువుకోవాలి. ఇవన్నీ కూడా చదువుకోవటం వల్ల, అలానే కందులు దానం, ఎర్రని వస్త్రం దానం చేయటం వల్ల కూడా అంగారకుడి యొక్క దోషం పోతుంది. మన ప్రమాదాలు జరగకుండా యాక్సిడెంట్ విషయాలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, మార్కెటింగ్ కానీ, కెమికల్ కంపెనీ కానీ, అండ్ రక్షక భటులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, న్యాయవాదులకు కానీ, అందరికీ కూడా సైన్యంలో ఉన్న వ్యక్తులకు కానీ, మేనేజ్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి కానీ, యంత్ర సామర్థ్యం, యంత్రాలకు సంబంధించిన ఉపయోగించుకొని వర్క్ చేసేవాళ్ళు కానీ, మెకానికల్ ఇంజనీర్స్ కానీ, రోగాలు కానీ, శస్త్రచికిత్సలు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంత ఉపశమనం లభించింది అంగారకుడి యొక్క ప్రార్థన చేయడం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు డబ్ల్యూడబ్ల్యూ నాయకంటి డాట్ ఇన్, నాయకంటి డాట్ కామ్లో మా గురించి చూడొచ్చు. నేను పదిహేను పుస్తకాలు రాశాను. కాలసర్పయోగము, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతుడు, ఛాయాగ్రహాలు, జాతక మార్తా, వివాహ మార్తాండ, జాతక చంద్రిక, అలానే కా ముఖ్యంగా ప్రధానంగా సర్వదేవతా గోత్రపురులు పార్ట్ వన్, పార్ట్ టూ, పుత్రగణపతి వ్రతము, అలానే బృహత్ పరిహార సింధు, అలానే మన నవగ్రహాలకి పారాయణము, ఇలాంటి విషయాలన్నీ కూడా పదిహేను పుస్తకాలు రాసి అందులో జాతక చంద్రిక, వివాహ మార్తాండం కూడా ఉంటుంది. చక్కగా ఏదైతే మీరు పుస్తకాలన్నీ కూడా తెప్పించుకోవచ్చు, పుస్తకాలన్నీ కూడా చదువుకోవచ్చు. మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి వాళ్ళ దగ్గర ఈ బుక్స్ ఉంటాయి. మా దగ్గర కూడా ఈ పుస్తకాలన్నీ కూడా మేము పోస్టులో పంపిస్తాము. ఏదైనా సరే జాతకాన్ని క్లియర్గా తెలుసుకోండి. నిజమనేది నిప్పు లాంటిది. ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఒక జాతకాన్ని అనాలిసిస్ చేసేటప్పుడు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే చాలామంది కూడా ఏ పని చేయాలో అర్థం కాకుండా, నిజాన్ని తెలుసుకోలేకుండా చాలామంది అరకొరకు నాలెడ్జి ఉన్న వ్యక్తుల్ని సంప్రదించడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చూడాలి. అన్ని జాతక చక్రాలను చూసి, అన్ని డి సిక్స్టీన్ చార్ట్ చూసి జాతకాన్ని నిజంగా ఎలా ఏ విధంగా ఉందో తెలుసుకోండి. కేవలం గోచారీత్యా మేము చెప్పినా చెప్పామనుకొని ఎంబటే నాయకంటి గారు జరగలేదని అనుకోవద్దండి. ఎప్పుడు కూడా బర్త్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బర్త్ చార్ట్ని అనుసరించి మీరు ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీ అందరికి కూడా అంగారకుడి యొక్క అనుగ్రహము, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.